ఫైవ్ ఇయర్స్ అసలు ఐటీ మిలియన్ మీటింగ్స్ అనేది కూడా జరిగేదండి ఆఫీస్ ఎక్కడ ఉన్నా సరే వాళ్ళు నిజంగా మనకి అభివృద్ధి పథకాలు చేయాలంటే ఆకలు ముఖ్యంగా నా పిలాస నియోజకవర్గంలో పంతొమ్మిది పంచాయతీలు ఐటీఐ ద్వారానే ఈ రోజు అభివృద్ధి చెందాలని కోరుకుంటూ ఆ డిపార్ట్మెంట్ ని కూడా ఒకసారి మీరు దాని మీద దృష్టి కోరుకుంటూ ఇక ఆకలి ఇందాకే మాట్లాడారు కొంచెం ప్రభుత్వ భూముల్ని గత ఐదు సంవత్సరాలుగా ఇష్టం వచ్చినట్లు తీసుకున్నారని భూములే కాదు మంత్రి గారు మా పలాస నియోజకవర్గంలో పర్మిషన్స్ లేవు అని వాళ్ళ ప్రభుత్వంలోనే నాకు పార్టీ యాక్ట్ ద్వారా ఆన్సర్ వచ్చిన కొండల్ని కూడా పూర్తిగా కారణం లేకుండా తినేశారు దయచేసి ఇక ముందు కూడా ఎవరు అలాగే ఇష్టానుసారం ప్రభుత్వ ప్రభుత్వం ఆస్తుల్ని మన ప్రభుత్వం ఇచ్చిన సంబంధాన్ని చేతిలో మంత్రి పదవి ఉందా ఎమ్మెల్యే పదవి పర్మిషన్స్ లేకుండా ఇష్టాను వాటి మీద కూడా ఖచ్చితంగా నా పలాసాలో తినేసిన కొండల మీద కూడా ఒకసారి ప్రభుత్వం దృష్టి పెట్టి ఉన్న నాయక అధికారుల ద్వారా వాటి మీద కూడా మరి దాని మీద కూడా ఒక రెవెన్యూ చేయాలని కోరుకుంటూ ముఖ్యంగా వచ్చే ఓల్డ్ సీజన్ దయచేసి రైతులకి విత్తనాలతో పాటు పలాస రైతాంగానికి తేడానికి నీళ్లు ఎందించాలని మరొకసారి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినాము మీ ధన్యవాదాలు వైదిక నడిపించిన కేంద్ర మరియు రాష్ట్ర కేబినెట్ మంత్రివర్యులకు ఇతర జిల్లా అధికారులకు మరి నూతన ప్రభుత్వంలో శ్రీకాకుళం జిల్లా అభివృద్ధికి ముందుకు అడుగు వేస్తున్న శ్రీకాకుళం జిల్లా అన్ని నియోజక అన్ని నియోజకవర్గ మరియు వివిధ విభాగాల అధికారులకు ఇక్కడ విచ్చేసిన శాసన సభ్యులకు అందరికీ పేర్కొన్న నమస్కారంలో జిల్లా మంత్రి గారు మొదటి మీటింగ్ లోనే ఈ ఐదు సంవత్సరాలు శ్రీకాకుళం జిల్లాలో ఏ ఇబ్బందులు ప్రజలు ఎదుర్కొన్నారో వాటన్నిటి మీద చాలా స్పష్టమైన అవగాహన అధికారులు అందరికీ ఆయన చాలా ఆనందదాయకంగా ఉందండి కొన్ని సమస్యలతో ఏ సమస్యలతో ఈరోజు ఇక్కడ మాట్లాడడానికి వచ్చామో చాలా వరకు ఇద్దరు మంత్రులు కూడా వాటి మీద ఒక సూచన ఇచ్చారు అయితే ఇది మాటల వరకు కాకుండా ఖచ్చితంగా వచ్చే మూడు నెలల్లో వీటిని చట్టం ద్వారా ఇంప్లిమెంట్ చేస్తే గానీ ప్రజలకు నిజంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ తా విధానం కానీ తేడా తెలియకుండా ఉంటుంది అదేవిధంగా ముఖ్యంగా ఏదైతే గత నాలుగు సంవత్సరాలుగా అలాసా ముఖ్యంగా అందులో వజ్రంపూరు మండలం టేలెన్ అసలు నీరు రాలేకపోవడం అక్కడ రైతులు ఎంత ఇబ్బంది పడ్డాలో తెలుసు నిజంగా చాలా సంతోషం అచ్చెన్నాయుడు గారి వజ్రంపూరు మండల ఇబ్బందిని ముఖ్యంగా టేలెంటికి నీరు ఈ సీజన్ లోనే అందించగలిగితే తెలుగుదేశం పార్టీ తాలూ ప్రజల పట్ల వాళ్ళకున్న మద్దతు కానీ ప్రజల పట్ల వాళ్ళకున్న బాధ్యత కానీ అర్థమవుతుంది చాలా ఇబ్బంది పడుతున్నారు ఖచ్చితంగా ఈ ఆగస్టు నెల ఈ సీజన్ లో ఈ జంగిల్ క్లియరెన్స్ కానీ ఇతర ఇబ్బందులు కానీ అన్ని తొలగించి ముఖ్యంగా అరికూరు దగ్గర నదిగార మండలం దగ్గర నుంచి కనీసం వంద క్యూసెక్లు వాటర్ అయినా వదలకపోతే పలాసాలైనా ఇటు పలాస మండలం మద్దతు కొత్తూరు మండలం రైతులకు అయితే న్యాయం జరగదు దయచేసి ఆ శాఖ అధికారులకి జిల్లా మంత్రి

ఎన్టీఆర్ సుజల సమితిని కూడా పూర్తిగా నిర్లక్ష్యం చేసి పక్కన పడేశారు దాని మీద కూడా ఒక దృష్టి పెట్టి ఈ వాటర్ స్కీమ్ ని స్కీమ్ కూడా మనం వ్యక్తిగత ప్రజలకి అందుబాటులో తీసుకురావాలని కోరుకుంటున్నాం ఇలా ఇప్పటికే విత్తనాల గురించి మరి ఆ శాఖ మన జిల్లాకే రావడం చాలా సంతోషదాయకం అయితే రైతులు కోరుకుంటున్న ఏ రకం విత్తనాలు వాళ్ళు కోరుకుంటే కొంచెం అందుబాటులో ఉండటం లేదు ఈ రెండు మూడు రోజులుగా కంప్లైంట్స్ వస్తున్నాయి కాబట్టి జిల్లా మంత్రి గారు ప్రత్యేక శ్రద్ధ చూపించాలని కోరుకుంటున్నాను అదే విధంగా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది టైంలో మన మనం అనుమతులు ఇచ్చి భవనాలు పూర్తి చేసిన అనేక మందికి ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వం వారు రాజకీయ కారణాల వల్ల బిల్స్ పెండింగ్ పెట్టేశారండి దాదాపు అందరూ కూడా ఇబ్బంది పడుతున్నారు తరిత్ర మనం చెప్పిన టైంకి భవంతులు ఇచ్చి వాళ్ళు మన పని చేశారు మీరు ఆ ఇక అన్ని గురించి మనం మర్చిపోయాము జిల్లా హైకార్పొరేషన్ అయ్యాక సీతాంపట్ వెళ్ళినప్పటికీ కూడా అసలు ఐటీడిఏ అనే వ్యవస్థను పూర్తిగా నిర్వీర్యం చేశారు ఈరోజు